Tollywood senior star Venkatesh, young hero Rana కలిసి నటించిన web series Rana Naidu super hit అయిన ఈ షో Venky ఇమేజ్ను మాత్రం గట్టిగానే డ్యామేజ్ చేసింది. అందుకే సీక్వెల్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకున్నారు Venky. ఈ షోతో Venky మెప్పిస్తారా? ఒకే ఫ్యామిలీ హీరోలు వెంకటేష్, రానా లీడ్ రోల్స్లో నటించిన Web Series కావటంతో Rana Naidu మీద ముందు నుంచి మంచి బజ్ క్రియేట్ అయ్యింది. ఒకే ఫ్యామిలీ హీరోలు వెంకటేష్, రానా లీడ్ రోల్స్లో నటించిన Web Series కావటంతో Rana Naidu మీద ముందు నుంచి మంచి బజ్ క్రియేట్ అయ్యింది. కానీ ఆఫ్టర్ రిలీజ్ సీన్ మారిపోయింది. ఫ్యామిలీ హీరో ఇమేజ్ ఉన్న వెంకటేష్ ఇలాంటి షోలో నటించటం ఏంటి అంటూ సీరియస్గా రియాక్ట్ అయ్యారు ఆడియన్స్. అయితే ఇన్ని విమర్శల మధ్య సీక్వెల్ను పూర్తి చేశారు విక్టరీ హీరో. విమర్శల విషయంలో గతంలోనే స్పందించిన Venky తొలి సీజన్ కొంతమందిని ఇబ్బంది పెట్టిన మాట వాస్తవమే అన్నారు. అంతేకాదు, సెకండ్ సీజన్ ఎక్కువ మంది ప్రేక్షకుల చేరవయ్యేలా ఉంటుందని హామీ ఇచ్చారు. అంటే సీజన్ 2లో Bold Scenes, వల్గర్ డైలాగ్స్ లేకుండా కాస్త జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నారన్న హింట్ ఇచ్చారన్న మాట. Rana Naidu Season 2 ట్రైలర్ చూస్తే Venky మాట నిలబెట్టుకున్నారనే అనిపిస్తుంది. తొలి సీజన్ను బూతులతో నింపేసిన మేకర్స్ పార్ట్ 2 ట్రైలర్లో ఒక్క వల్గర్ వర్డ్ కూడా లేకుండా జాగ్రత్త పడ్డారు. మరి ఈ షో Venky అభిమానులను సాటిస్ఫై చేస్తుందా? Let's wait and see.